మొత్తం సీలింగ్ మొత్తం కాలిపోయింది. మళ్ళీ సీలింగ్ చేయాలి. పెద్ద పెద్ద సోఫాలు అవన్నీ కాలిపోయాయి.
పైనకి ఎక్కుతుంది.
అంటే మరి ఎవరు ఉండరు, ఉన్నారా?
కాంపౌండ్ వాల్ మొత్తం మీదే అన్న.
మళ్ళా కాంప్లెక్స్ ఇచ్చిండు మాకు. ఇచ్చిన కుర్చీ ఒక్కరు కూడా కాదు. ఈరోజు యాభై రెండు దుకాణాలు నిలబడ్డాయంటే సార్.
ఫంక్షన్ హాల్కి ఏదైతుందో మరి ప్రకృతి వై వైపరీత్యం దృష్ట్యా ఎలక్ట్రిసిటీ షార్ట్ సర్క్యూట్ రావడం వలన మరి మన ఉన్న కుర్చీలు కానీ, ఫర్నిచర్ కానీ, సోఫాలు కానీ మొత్తం కూడా సీలింగ్ కానీ అన్నీ కూడా కాలిపోవడం జరిగింది. దానివల్ల దాదాపుగా పదిహేను నుండి పదిహేను లక్షల రూపాయలు కూడా మరి నష్టం జరగడం జరిగింది. మరి నేను శేఖర్ గారు ఫోన్ చేసిందంటే ఫస్ట్ మీరు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేపించడానికి కంప్లైంట్ ఇవ్వండి, అసలు మనము ఇన్సూరెన్స్ కూడా చేసుకున్నారా, ఇన్సూరెన్స్ లేదా అనేది అడగడం జరిగింది. ఇన్సూరెన్స్ లేనందుకు ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయించుకుంటే మనం కలెక్టర్ గారిని అప్రోచ్ అయితే మనకు కలెక్టర్ ద్వారా కూడా న్యాచురల్ కలామిటీస్ కింద ప్రకృతి వైపరీత్యాల అమౌంట్ వస్తుంది, అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా న్యాచురల్ కలామిటీస్ కింద మనకు కూడా ఐఏవై కింద కూడా రూమ్లు కూడా ప్రభుత్వ కలెక్టర్ ద్వారా కూడా మంజూరయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా సభాముఖంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ chief whip M L C doctor P Mahender Reddy గారికి, డాక్టర్ సంపత్ గారికి, ఆర్ బసవరాజు గారికి, వేదిక పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ప్రకృతి వైపరీత్యాలు జరగడం జరిగింది కాబట్టి దీనిపైన మన యొక్క fire department fire fire department కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎంక్వైరీ చేసి పంచనామా కూడా కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి త్వరితగతిన కలెక్టర్ గారు కూడా సంప్రదించి మన చీఫ్ విప్ గారు మరి ప్రభుత్వం ద్వారా వచ్చేటి నిధులను కూడా ఇప్పించాల్సిందిగా, అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాల దృష్ట్యా ఫైర్ యాక్సిడెంట్లు అయితే గ్రామాల్లో కూడా ఒక్కొక్క ఇల్లు కూడా ఇస్తారు కాబట్టి ఐఏవై కింద ఇక్కడ కూడా మరి ప్రభుత్వ పరంగా కూడా ఇప్పించినట్లయితే పైన కూడా బిల్డింగ్లో రూమ్లు కానీ కట్టుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మన ఎమ్మెల్సీ గారు పరిశీలించాల్సిందిగా సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఎమ్మెల్యే అయినప్పటి నుండి కూడా తాండూరు నియోజకవర్గంలో ఈ యొక్క వీరశైవ సమాజానికి అభివృద్ధి గురించి ఎంతో పాటుపడడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ ఏదైతే చౌరస్తా దగ్గర షాపింగ్ కాంప్లెక్స్ కానీ, అదేవిధంగా విగ్రహ ఆవిష్కరణ కానీ డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు ఎంతో కృషి చేయడం జరిగింది. మరి అక్కడ శ్మశాన వాటిక తాండూరు ఎంట్రీ అయితేనే శ్మశాన వాటిక కనబడతా ఉండే. ఇప్పుడు అనేది శ్మశాన వాటిక కనబడకుండానే పెద్ద ఎత్తున మీ కాంప్లెక్స్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ కొత్తది కూడా మీరు అవతల పక్కల కట్టేటప్పుడు కూడా మేము ఎలక్షన్లో తిరిగేటప్పుడు పాషాపూర్ గ్రామంలో ఉంటే మీరందరూ కూడా వీరశైవ సమాజం పెద్దలందరూ వచ్చి కలెక్టర్ గారు ముస్లిం ఆయన ఉండే ఆయనకు చెప్పనిందడు చెప్పిందడివే పని ఆపితే కూడా మళ్ళీ పనిని కూడా స్టార్ట్ చేసి ఇవాళ కింది అందు కిందిది ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, మీద ఫ్లోర్ కూడా కడుతున్నటువంటి సందర్భంలోన మొన్ననే మన గౌరవ మన చీఫ్ విప్ గారు కూడా ఇరవై లక్షల రూపాయలు కూడా తన మన నిధుల నుండి కూడా ఆయన మంజూరు చేసిండ్రు. మరి అంతకైనా మొదలు కూడా పది లక్షలు ఇవ్వడం జరిగింది.
దానికంటే ముందు పద్ధతి
అదేవిధంగా ఇది చాలా బురద ఉంటుండే, ఇక్కడ రావాలంటే కూడా ఇబ్బంది ఉంటుండే, రోడ్డు సౌకర్యం లేకుండే. కాబట్టి ప్రతిసారి కూడా తన నిధుల నుండి ఎమ్మెల్సీ ఫండ్ నుండి కానీ ఎమ్మెల్యే ఫండ్ నుండి కానీ మరి ఆయన సీసీ రోడ్డు కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి ఆర్బస్ రాజు కానీ మన మన గౌరవ అధ్యక్షులు కానీ ఇంకా ఎవరున్నా కానీ దాన్ని రోడ్డు వేయడం జరిగింది. మళ్ళీ మొన్ననే కూడా మళ్ళా మన యొక్క ఆర్బస్ రాజు గారి కోరిక మేరకు ఐదు లక్షల రూపాయలు కూడా సిడిపి నిధుల నుండి కూడా మరి మన యొక్క ఎమ్మెల్సీ గారు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా ఆ రోడ్ని కూడా మరి డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికి చూపించడం జరిగింది, ఇదే మొన్న ఇచ్చిన దానికి కంప్లీట్ చేయాలని. మళ్ళీ అదేవిధంగా మొన్న పోయిన శివరాత్రికి ఇక్కడ వచ్చినప్పుడు ఈ శివాలయంలో కూడా మన గౌరవ అధ్యక్షులు కూడా మన కోరడం జరిగింది, లోన్ ఉన్నటువంటి చుట్టూ కూడా మొత్తం సీసీ రోడ్ కానీ ముందర కూడా సీసీ రోడ్ వేయాలని ఆయన కూడా ప్రపోజల్స్ కూడా మరి ఎమ్మెల్సీ గారు ఇచ్చిండ్రు. కాబట్టి మరి డిఎంటీ డిఎంఎఫ్ ఫండ్ నుండి కానీ సిడిపి నిధుల నుండి కానీ కలెక్టర్ గారికి చెప్పేసేసి లేదా
మొత్తం సీలింగ్ మొత్తం కాలిపోయింది అన్న.
పదిహేను లక్షల వరకు నష్టం మొత్తం అన్ని కుర్చీలు కాలిపోయినాయి.
అప్రాక్సిమేట్లీ పది లక్షలు. అందరూ.
శాంతో కుర్చీలని బయటికి తీసుకో. లే వల్లడంట, బయట గాలికి కూర్చుందాం అంటాడు, బాగుంటది.
ఏ బయట వస్తుంది. నష్టమైందో చాలా బాధాకరం. ఎందుకంటే సమాజ పెద్దలందరూ కూడా ముందుకు వచ్చి పేదవారందరూ కూడా అవకాశం ఇచ్చి మ్యారేజ్ చేసుకోవడం కానీ ఏ ఫంక్షన్ చేసుకున్నా కూడా ఇది చాలా మరి అందరికీ కూడా సాయం చేయడం కూడా జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల విషయంలో కానీ, ఇంతకుముందు కూడా షాపింగ్ కాంప్లెక్స్ విషయంలో కూడా సమాజ పెద్దలు ఆర్బసరాజు కానీ తంబాకు చక్రరాజు అందరూ ఎవరు వచ్చినా కూడా మరి మీరు కాదనకుండా ఇవ్వడం కూడా జరిగింది. దీన్ని కూడా మరి పదిహేను నుంచి ఇరవై లక్షలు ఏదైతే చెప్తున్నారో మరి ఎక్కడైతే అవకాశం ఉందో ఆ అవకాశాన్ని తప్పకుండా ప్రభుత్వం ద్వారా, నా వ్యక్తిగతంగా కూడా మరి ఏదైతే మరి కాలేజ్ ద్వారా కానీ అదేవిధంగా మా కంపెనీ కూడా పెద్ద ఎత్తున ఓపెన్ అవుతుంది కాబట్టి దాని నుంచి కూడా ఇప్పించే బాధ్యత తీసుకొని తప్పకుండా మరి ఇంకా ముందు ముందు కూడా మరి ఎట్లా ఎలాంటిది అది లేకుండా మరి పర్మనెంట్గా ఇప్పటిదాకా డాక్టర్ సంపత్ గారు చెప్పినారు, పర్మనెంట్గా కూడా ఏదైతే ప్లాన్ చేసి చేసుకుంటే బాగుంటుంది. ఇది మరి అందరికీ కూడా అవసరం ఉన్నది. ఈ సమాజమే కాకుండా పేదలకు కూడా అది సహాయపడుతుంది కాబట్టి మా వంతు తప్పకుండా సహకారం ఉంటుంది. మీరు అంతా కూడా ఈ వర్క్ కూడా తొందరగా స్టార్ట్ చేసి మరి ఎమ్మెల్సీ ఫండ్ కానీ ఇంకా గవర్నమెంట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ తోటి వ్యక్తిగతంగా కూడా నేను తప్పకుండా సహాయం చేస్తాను.
నష్టాన్ని అంచనా వేసుకొని
ప్రాబ్లం అందరికీ
ఏవైతే పెద్ద మనసుతో గౌరవ సిపి గారు ఏ రకంగా సహాయం అవుతుందో ఆ విధంగా నేను పూర్తి ప్రయత్నం చేస్తాను.
తీసుకోండి.
అలాగే నా సొంత నిధులు కూడా, సొంత డబ్బులు కూడా ఇస్తా ఇవ్వడం, మీకు సహాయం చేస్తామని చెప్పి చెప్పడం చాలా సంతోషకరం. అలాగే డాక్టర్ సాబ్ గారు కూడా వారి వంతు సహకారం అందిస్తామనడం చాలా సంతోషకరం. డాక్టర్ గారు కూడా గతంలో సమాజం ఫంక్షన్ హాల్ కూడా డొనేషన్ ఇవ్వడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా భీష్మ పితామహుడైనటువంటి కర్ణపూర్ సత్యనారాయణ సార్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే విపత్తులు అనేటివి మనకు చెప్పి జరిగాయి కాబట్టి అది అనుకోకుండా జరిగిన విపత్తులకు తొందరగా రియాక్ట్ అయ్యి సార్ కూడా ధైర్యం ఇచ్చినందుకు మరొక్కసారి అంద మహేందర్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కార్యవర్గ సభ్యులు మరియు సమాజం పెద్దలు, యువదళ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, కళ్యాణ మండపంలో అగ్ని ప్రమాదం జరిగిందో దాని విషయంలో సందర్శించడానికి గౌరవ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ అయినటువంటి ఎమ్మెల్సీ గారు అయినటువంటి మాజీ మంత్రి Patnam Mahender Reddy గారు ఇక్కడికి ఆ ఫంక్షన్ హాల్కి వచ్చి ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఏదైతే నష్టం జరిగిందో దాని గురించి డీటెయిల్గా సార్ వారు తెలుసుకోవడం జరిగింది.
అయితే గతంలో సార్ తాండూరుకి ఎప్పటి నుంచి అయితే వచ్చిందో, తాండూరు వచ్చినప్పటి నుంచి కూడా వీరశైవ సమాజంతో చాలా అనుబంధం పెట్టుకొని అందరితో మమేకమై ప్రతి ఒక్క విషయం లోపల సమాజ కార్యక్రమాల్లో కానివ్వండి, సమాజం డెవలప్మెంట్ సమా విషయంలో కానివ్వండి, గౌరవ ఎమ్మెల్సీ గారు చాలా రకాలుగా అన్ని విధాలుగా అన్ని ఎలాంటి నిధులు సమకూరితే అన్ని నిధులు ఇచ్చుకుంటూ మా మన వీరశైవ సమాజం డెవలప్ కావడానికి ఒక యాభై శాతం ఆయనే చెప్పి చెప్పడంలో నేను సంకోచం ఏం లేదు. అయితే ఇది ఏదైతే ప్రకృతి వైపరీత్యం అనుకోవాలా ఏమో తెలియదు. అయితే కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల జరగడం జరిగింది కాబట్టి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళు పంచనామా చేసి ఇవ్వడం జరిగింది. సంబంధిత పోలీస్ శాఖ వారికి కూడా మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అయితే సార్తో మేము కోరుకున్నది ఒకటే, ఎలాగ ఎప్పటిలాగే మా మీ వంతు మాకు పూర్తి మేమున్నాను అనే ధైర్యం ఇస్తే చాలు, మేము అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతామని చెప్పి ఈ సందర్భంగా సార్కు మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే సముదాయాలకు కూడా రీసెంట్గా సార్ గారు ఇరవై లక్షల ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అందుకు కూడా మా సమాజం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎప్పుడు కూడా మహేందర్ రెడ్డి సార్ గారికి సమాజం మొత్తం రుణపడి ఉంటుందని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తూ.